वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभ।
visakha లో పేరొందిన Gnanapuram Vaishnavi vegetable wholesale market వ్యాపారులు నిర్వహించిన శ్రీ గణపతి నవరాత్రి మహోత్సవాలు భక్తజనంతో పోటెత్తాయి. వేలాది భక్తులకు అన్న సమారాధన, సాంస్కృతిక సంబరాలతో ఈ మహోత్సవం విశేషంగా ఆకర్షించింది. మార్కెట్ అసోసియేషన్ శనివారం మధ్యాహ్నం నిర్వహించిన మహా అన్న సమారాధనను రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ చైర్మన్ సీతంరాజు సుధాకర్ ప్రారంభించారు.
कार्येषु
జ్ఞానాపురం, అల్లిపురం తదితర ప్రాంతాల నుంచి భక్తులు విశేషంగా విచ్చేశారు. ఇలా దాదాపు పదివేల భక్తులకు మార్కెట్ అసోసియేషన్ నిర్వాహకులు అన్నప్రసాదాలు వడ్డించారు.
समप्रभ।
అసోసియేషన్ గౌరవాధ్యక్షుడు కోరుబిల్లి రామచంద్రరావు, అధ్యక్షుడు కొణతాల వీర్రాజు, కార్యదర్శి విల్లూరి పరమేష్, కోశాధికారి పాలెం సత్యనారాయణ, గణపతి ఆలయ చైర్మన్ కోరుబిల్లి ప్రసాద్, ఆర్ఎస్ఎన్ రాంబాబు తదితరులు సారథ్యం వహించారు. కార్పొరేటర్ విల్లూరి భాస్కర్రావు తదితర నాయకులు విచ్చేశారు. సాయంత్రం సాంస్కృతిక ప్రదర్శనలతో గణనాథుని అనుపు మహోత్సవం ఘనంగా నిర్వహించారు.
कुरु मे देव सर्वकार्येषु सर्वदा। वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभ। निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभ।